Hi friends, welcome to village tour channel. ఈరోజు మనం ఒక కొత్త ప్లేస్కి వెళ్ళబోతున్నాం అనమాట. అది చాలా స్పెషల్ ప్లేస్ అని తెలిసింది. మీలో చాలా మందికి తెలియచ్చు, తెలియకపోవచ్చు కొంతమందికి. పదండి చూసేద్దాం.
గాయ్స్, ఇప్పుడైతే మనం Vissannapeta నుంచి kondaparva వెళ్తున్నాం. ఈ కొండపర్వలో ప్రసిద్ధిగాంచిన ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందిన ఫేమస్ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఆ టెంపుల్ ఏంటంటే శ్రీ భ్రమరాంబిక మల్లేశ్వర స్వామి వారి దేవస్థానానికి వెళ్తున్నాం. కింద నుంచి పైకి వెళ్ళడానికి సుమారు 2 కిలోమీటర్లు అయితే నడిచి వెళ్ళాలి మెట్ల మార్గం ద్వారా. మెట్ల మార్గం ద్వారా నడవలేని వాళ్ళకి ఇప్పుడైతే కొత్తగా ఒక దారి అయితే నిర్మించారు. అట్లా బండ్లు కూడా కొంచెం సగం దూరం పైకి వెళ్తాయి. పైకి వెళ్ళి మొత్తం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి.
kondaparva temple కోసం చూపించబోతున్నాను. ఈ టెంపుల్ చాలా ఫేమస్ అన్నమాట ఈ ఏరియాలో. ఏదైనా ఇక్కడ ఒక కోరిక కోరుకుంటే అది 2 మంత్స్లో ఈ దేవుడు నెరవేరుస్తారని ఇక్కడ ఉన్న భక్తులందరూ నమ్ముతారు. సో ఈ బ్యాక్గ్రౌండ్ లొకేషన్ అంతా నేను మళ్ళీ నా వీడియో క్లిప్లో పెడతాను. సో టెంపుల్ వచ్చేసి అది అక్కడ ఉంది కదా కొండపైన. సో ఆ కొండపైన ఉన్న టెంపుల్ అన్నమాట. ఇప్పుడు మనం ఆ కొండపైన ఉన్న టెంపుల్కి వెళ్ళబోతున్నాము. సో ఇక్కడ దేవుడు వచ్చేసి చాలా పవర్ఫుల్. ఎవ్రీ ఇయర్ ఇక్కడ శివరాత్రి జరిగింది ఫిబ్రవరి నెలలో. ఫిబ్రవరి నెలలో మార్చి నెలలో శివరాత్రి జరిగింది కదా. ఆ శివరాత్రి ఇక్కడ చాలా బాగా చేస్తారు. ఇక్కడ శివరాత్రి ఉత్సవాలు ఇవన్నీ చాలా బాగా చేస్తారు. సో నేను ఇప్పుడు ఈ టెంపుల్, ఈ దారి ఇవన్నీ మీకు చూపించబోతున్నాను. సో ఇదైతే kondaparva, Nuzvid మండలం. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది, కృష్ణా డిస్ట్రిక్ట్. కృష్ణా జిల్లా మీ అందరికీ తెలిసే ఉండవచ్చు. కృష్ణా జిల్లాలోని నూజివీడు మండలంలో ఈ kondaparva గ్రామంలో ఈ టెంపుల్ ఉందన్నమాట. ఈ టెంపుల్నే మల్లయ్య గట్టు అని కూడా అంటారు. ఎందుకంటే ఇది కొండపైన ఉంటుంది, కొండపైన చాలా ఎత్తులో ఉంటుంది. సో ఈ టెంపుల్ పైకి వెళ్ళడానికి చాలా డిఫికల్ట్, మెట్ల పైన వెళ్ళాలి. ఆ స్టెప్స్ ఎక్కేసరికి అలసిపోతారు. సో ఎవరైతే ఈ టెంపుల్కి విజిట్ చేయడానికి వెళ్తున్నారో వాళ్ళు డెఫినెట్గా వాటర్ బాటిల్ తీసుకుని వెళ్ళండి. అంతేకాదు ఈ కృష్ణా జిల్లా సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు డెఫినెట్గా ఈ టెంపుల్ని ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే శివుడు ఎప్పుడూ ఒక కొండ ప్రాంతంలో కానీ ఒక అడవి ప్రాంతంలో కానీ ఉండటం చూశాను నేను ఇప్పటి వరకు. సో అలాంటి ప్లేస్లో పక్షుల సౌండ్లు వినిపిస్తూ ఉంటాయి అన్నమాట. మంచి ఫ్రెష్ ఎయిర్ వస్తూ ఉండిద్ది. సో అదంతా మనం చూస్తే ఆ ప్లేస్లో మనం ఉంటే మనకు ఒక పీస్ఫుల్ ఫీలింగ్ వచ్చింది. ఆ పీస్ఫుల్ ఫీలింగ్ని కనుక మీరు అనుభవించాలి అనుకుంటే డెఫినెట్గా ఈ టెంపుల్ని విజిట్ చేయాలి, ఈ టెంపుల్ని చూజ్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఎవరైతే ఫోటో షూట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి బెస్ట్ ప్లేస్ అన్నమాట ఇది. ఫోటో షూట్ చేయడానికి వెళ్ళే వాళ్ళు మాత్రం ఇక్కడికి వెళ్ళండి. వింటర్ సీజన్లో వెళ్ళండి, క్లౌడ్స్ ఎక్కువగా ఉన్నప్పుడు వెళ్ళండి. సో ఫొటోస్ మాత్రం సూపర్గా వస్తాయి. నేను కొన్ని ఫుటేజ్ పెట్టాను, బట్ అది ప్రాపర్గా వీడియో తీయలేదన్నమాట నేను. బట్ మీరు వెళ్ళి చూస్తే మాత్రం ఇది డెఫినెట్గా సూపర్ లొకేషన్ ఇది. సో ఒకసారి విజిట్ చేయండి. సో ఇక్కడ ఏంటంటే శివరాత్రి ఉత్సవాలు బాగా చేస్తారు. ఇది ఎవరైతే బయట ఉన్నారో, ఎవరికైతే ఈ టెంపుల్ విజిట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి మాత్రం నేను గూగుల్ లొకేషన్ పింగ్ చేస్తాను. మీకు టైం ఉంటే డెఫినెట్గా వన్స్ విజిట్ చేయండి.
మహాశివరాత్రి హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండగ. ఇది శివ పార్వతుల వివాహం జరిగిన రోజు. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. హిందువుల క్యాలెండరులో ప్రతి నెలలో వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అంటారు. కానీ శీతాకాలం చివర్లో వేసవి కాలం ముందు వచ్చే మాఘమాసంలో ఫిబ్రవరి లేదా మార్చి వచ్చే 13 లేదా 14వ రోజుని మహాశివరాత్రి అంటారు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి లైక్ అండ్ షేర్ చేయండి. ఈ సంవత్సరంలో కొత్త మార్గం ఏర్పాటు చేశారు. విలేజ్ టూర్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ 10K reach అయితే మా ఫ్రెండ్ కి గుండు తీస్తాం.
కాస్త ముందు కనబడుంటే కాడు మల్లయ్యా, ఆస్తిపాస్తులన్నీ నీ కరిగిపోతాయా? ఏమైనా నీకు న్యాయంగుందా? ఈ పైన నిన్ను వదిలేదుందా? ఎట్టగెట్టనో తల తిరిగి పొగసిన పాపమంత కరిగి శివయ్యాని సిగముడిలా సిక్కుకుంటిరా. బొమ్మని దిలించిన కసురుతు కదిలించిన శూలముతో పొడిచిన పాములు కరిపించిన నిన్నొదిలితే నా పేరిక తిన్నడే కాదురా.
శివ శంకర. శివ శివ.